హాయ్ అండి. ఈరోజు ఎపిసోడ్లో అమూల్య విశ్వను ఎలా దెబ్బ కొడుతుంది, భద్రావతికి విశ్వకు ఎలా అమూల్య సమాధానం చెప్పగలుగుతుందో ఈ వీడియోలో చూద్దామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అయితే ఈరోజు ప్రసారమయ్యే ఎపిసోడ్లో సాగర్కి గవర్నమెంట్ జాబ్ వచ్చిందని విషయం నర్మదా ప్రేమకు చెప్పగానే తనకు ఎస్ఐ హాల్ టికెట్ వచ్చిందన్న విషయం నర్మదాతో చెప్తుంది ప్రేమ. ఇక నీ భర్తకు నీపై ఎంత ప్రేమ ప్రేమో చూసావా, ఎస్ఐ కావాలనేదే నీ కల కాబట్టి నీ కలను నెరవేర్చడం కోసం తపన పడుతున్నాడు అని ప్రేమతో అంటుంది నర్మద. అంతలో ఎదురింట్లో నుంచి అమూల్య చూస్తూ ఉంటుంది. ఆమెను గమనించిన ప్రేమ నర్మదలు మాట్లాడే ప్రయత్నం చేస్తారు. ఇలా రా అమూల్య అని పిలుస్తారు. గేట్లు తీసుకొని ఇంటి బయట ఉన్న గీత దగ్గరకు వచ్చి వదినలతో మాట్లాడుతుంది అమూల్య. ఏంటి అమూల్య, ఎలా ఉన్నావు, వాళ్ళు నిన్ను బాగా చూసుకుంటున్నారా లేదా అని అడుగుతారు ప్రేమ నర్మదలు. అయితే అందరూ నన్ను బాగానే చూసుకుంటున్నారు, రేవతి అత్త, జానకి అమ్మమ్మ బాగానే చూసుకుంటున్నారు, కానీ విశ్వక్ మాత్రం మన ఇంటిపై పగ తీర్చుకుంటున్నాడు అని అంటుంది. ఆ మాటలతో ప్రేమ వాడికి అస్సలు భయపడకు, నువ్వు సైలెంట్గా ఉంటే వాడు ఇంకా ఎక్కువ చేస్తాడు, మాటకి మాట ఇచ్చి పడేసేయి, బుద్ధి చెప్పు, లాగిపెట్టి కొట్టు, తిరగబడు, ఇప్పుడు దారిలోకి వస్తాడు అయితే అని అంటుంది ప్రేమ. నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను వదిన, నరకంగా ఉంది, ఒక చిన్న పొరపాటుకి నా వాళ్ళంతా దూరం అయిపోయారు, నా జీవితం బలైపోయింది అని కన్నీళ్లు పెట్టుకుని చాలా అమూల్య బాధపడుతుంది. ఇక ప్రేమ నర్మదలు తనకు ధైర్యం చెప్పి ఎలా అయినా నిన్ను బయటకు తీసుకువస్తాను అని చెప్పి నర్మద అయితే అంటుంది. నీ వాళ్ళు నీకు దూరం కాలేదు అమూల్య, నీతోనే ఉన్నారు, నీకు ఎదురుగానే ఉన్నారు, నీ జీవితానికి ఏం కాలేదు, పరిస్థితులు సద్దుమణిగాక కా మణిగాక ఇంటికి తీసుకువస్తాం, చాలా జాగ్రత్తగా ఉండు, మావయ్యకి సర్ది చెప్పి త్వరలోనే నిన్ను ఇంటికి తీసుకువస్తాం, నీ మనసులో దిగులు పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు, బాధపడొద్దు అని ధైర్యం చెప్పి పంపిస్తారు నర్మదా ప్రేమలు. అటు విశ్వక్ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని అమూల్యని ఏ పని మనిషి ఇట్రా అని పిలుస్తాడు ఆవేశంగా. అయితే వెళ్ళిన అమూల్య సీరియస్గా ఒక లుక్ ఇస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతాడు విశ్వక్. ఏమీ లేదు చెప్పు అంటుంది. టిఫిన్ పెట్టు అని చెప్పి అంటాడు. సాంబార్ వేడిగా ఉందా అని అడుగుతాడు విశ్వక్. వేడిగా ఉందో లేదో చూడు.
అమూల్య అయితే విశ్వక్కి రెండు ఇడ్లీలు వడ్డించి సాంబార్ వేడిగా ఉందో లే లేదో నేను చెప్పడం ఎందుకు అని చెప్పి నువ్వే చూడు అని చేతి మీద పోసేస్తుంది. అయితే అమూల్య దెబ్బకి విశ్వ విలవిల్లాడిపోతాడు. ఏంటండి అలా పందికొక్కులా ఎగురుతున్నారేంటి, బాగానే కాలినట్టుంది, వేడి సరిపోయిందా అండి, లేదంటే కాస్త వేడి చేయమంటారా అంటూ విశ్వక్తో ఆడుకుంటుంది అమూల్య. ఇంతలో ఇంట్లో వాళ్ళంతా వచ్చి నా మేనల్లుడిపై సాంబారు పోసావేంటే అని అంటుంది భద్రావతి. అయ్యయ్యో మేం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, నేనెందుకు పోస్తాను అని చెప్పి అమూల్య అయితే రివర్స్ అవుతుంది. ఇంతలో ఇంతలో పెద్దమ్మ వచ్చి ఒరే వెధవ ఏడ్చింది చాలే కానీ గుడికి వెళ్ళాలి, రెడీ అవ్వు, లేపుకొని తీసుకొస్తావు కానీ గుడికి మాత్రం పోవా అంటూ చురకలేస్తుంది. అయితే ఇక నర్మదా తండ్రి ప్రసాదరావు గుడికి వెళ్ళి పూజలు చేయించి మా అల్లుడికి గవర్నమెంట్ జాబ్ వచ్చిందని గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడు నర్మదా తండ్రి. అదే గుడిలోకి రామరాజు ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకొని వస్తాడు. అటు సాగర్ వనజకి ఇవ్వాల్సిన ఇరవై లక్షల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. రామరాజు గుడికి వస్తూ ఎవరన్నా చూసి తనను ఏమన్నా అనుకుంటారేమో అని మొహం దాచుకుంటూ వస్తాడు. అయితే వాళ్ళ ఆవిడ వేదవతి అయితే ఏంటండి చిన్నపిల్లాడిలాగా, ఇది అందరి ఇంట్లో ఉన్న సమస్యే కదా అని చెప్పి నచ్చ చెప్తుంది. ఇక గుడిలోకి వెళ్ళిన వేదవతి అందరి పేర్లను అర్చన చేయిస్తుంది. కానీ అమూల్య పేరు నర్మద చెప్పడంతో చాలా సీరియస్ అయ్యి మనం వద్దు అనుకున్న వాళ్ళని గుర్తుపెట్టుకోవడం ఎందుకు చెప్పు అని ఆ ప్రస్తావన రాకూడదు అని అంటుంది వేదవతి. ఇక అందరూ పూజ చేయించుకుంటూ గుళ్ళో ఉంటారు. అయితే విశ్వక్ని తీసుకొని పెద్దమ్మ గుడికి వస్తుంది. నా భార్య పిల్లలు నా కుటుంబాన్ని చల్లగా చూడు తల్లి అని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు అందరూ. అయితే సాగర్ గవర్నమెంట్ జాబ్ విషయంలో ఎలాంటి గొడవలు రాకుండా చూడాలి అంటూ నర్మదా కూడా దండం పెట్టుకుంటుంది. ధీరజ్ అయితే నా కుటుంబానికి కష్టం వస్తే ప్రేమ అండగా నిలబడుతుంది. ఈ కష్టకాలంలో ప్రేమ నాకు మా కుటుంబానికి అండగా ఉంది. తనపై చూపించే ప్రేమలో కొంతైనా తిరిగి ఇచ్చేలా నీ సాక్షిగా నిర్ణయించుకుంటున్నాను తల్లి. ఈ గుడి నుంచి వెళ్ళేలోపు నా మనసులో మాటను తనకు చెప్తాను అని అనుకుంటూ ఉంటాడు ధీరజ్. అయితే ప్రేమలో అంతా కనిపిస్తారు కానీ ఇంకా శ్రీవల్లి అయితే కనిపించదు. ఇక శ్రీవల్లి వాళ్ళ అమ్మా నాన్నతో అదే గుడికి వచ్చి పొర్లు దండాలు పెట్టుకుంటుంది. ఆ విషయం ఈ నర్మదా ప్రేమ వీళ్ళందరికీ తెలియదు. ఇక బయటికి వస్తారు వీళ్ళందరూ.
ఇక శ్రీవల్లి విషయానికి వస్తే తెగ పొర్లి దండాలు పెట్టేస్తుంది శ్రీవల్లి. అయితే భాగ్యం ఇడ్లీ బాబాయ్ శ్రీవల్లిని తెగ దొర్లిచ్చేస్తూ ఉంటారు. ఇంకెంత దూరం దొర్లిస్తారమ్మా అంటూ పైకి పోయేలా ఉన్నాను అని అంటుంది శ్రీవల్లి. టైమింగ్ బ్యాడ్ అయినప్పుడు దేవుడికి మొక్కు చెల్లించి ఆశీర్వాదం కొట్టేయాలి అని అంటాడు ఇడ్లీ బాబాయ్. అవునే అమ్మడు, అమూల్య పెళ్లి విషయంలో మన హ్యాండ్ ఉందని ఓ ఆ ఆడపులులకు తెలిసిపోయింది, పులులకు తెలిసిపోయింది, అందుకే ఈ మొక్కు అని అంటుంది భాగ్యం. నా బదులు మీరు దొర్లొచ్చు కదే అని అంటుంది వల్లి. పోయి పోయి ఆ నర్మదా ప్రేమలను దొరికిపోయాం, మన దరిద్రం తగలయ్యా అని అంటు అనుకుంటుంది శ్రీవల్లి.
ఇక అమూల్య విశ్వక్ విషయానికి వస్తే అటు విశ్వక్ దగ్గర పెద్దమ్మ దగ్గర బుక్ చేసేస్తూ ఉంటుంది అమూల్య. పెళ్ళైతే మోకాళ్ళపై నడుస్తానని మొక్కుకున్నావు కదా, తీర్చుకో అని అంటుంది అమూల్య. అయితే నేనెప్పుడు అన్నాను అంటాడు. చెంపల మీద వాయిస్తూ అన్నావు కదా అని చెప్పి అంటుంది అమూల్య. అయితే ఒరే తలక మాసినోడా, మొక్కు తీర్చుకోకపోతే నాశనం అయిపోతావురా, నడవరా అని చుక్కలు చూపిస్తుంది పెద్దమ్మ.
చచ్చినట్లు మోకాళ్ళపై విశ్వక్ని నడిపిస్తుంది అమూల్య. ఇటు ఇటు నుంచి శ్రీవల్లి పొర్లు దండాలు పెడుతూ వస్తుంది. ఇటు నుంచి విశ్వక్ మోకాళ్ళపై నడుచుకుంటూ వస్తాడు. ఇద్దరూ ఎదురుపడే సీన్ బాగుంటుంది. ఎద్దుగా ఏంట్రా మోకాళ్ళపై నడుస్తున్నావు, మమ్మల్ని టార్చర్ చేసేందుకా అని అమూల్య చెక్కేస్తుంది అని చెప్పి శ్రీవల్లి అయితే అంటుంది. ఏ అంటే ఆహా విశ్వక్ నువ్వా అని చెప్పి మాట మార్చేస్తుంది శ్రీవల్లి. ఇక తర్వాత మిగిలిన విషయాలు తర్వాత ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.